తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటారు. అందుకు తామెంత కష్టపడినా పర్వాలేదనుకుంటారు. నిరంతరం తమ పిల్లల శ్రేయస్సు కోసం ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా కష్టపడతారు. తమ కష్టం ఫలించి పిల్లలు ఉన్నత స్థితికి చేరుతుంటే వారి ఆనందానికి అవధులుండవు. పిల్లలు సైతం తమ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వారికి అండగా నిలవాలనుకుంటారు. తమ ఎదుగుదల కోసం తపించిన తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోవాలనుకుంటారు. తమ కోసం పేరెంట్స్ చేసిన త్యాగాలకు ప్రతిఫలంగా వారికి తిరిగి సంతోషాన్ని అందించాలని భావిస్తారు. అలా ఆలోచించిన ఓ యువతి తన తండ్రికి ఊహించని గిఫ్ట్ ఇచ్చి ఆయన కళ్ళలో ఆనందం చూడాలనుకుంది. కానీ ఆమె కోరిక నెరవేరకుండానే ఆ తండ్రికి తీరని శోకాన్ని మిగిల్చి అనంతలోకాలకు వెళ్ళిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తందూరుకు చెందిన చేడే జనార్దన్కు కూతురు, కుమారుడు ఉన్నారు. వ్యవసాయం చేసుకుంటూ ఉన్నంతలో ఇద్దరు పిల్లలను చదివించాడు. బాగా చదువుకున్న పిల్లలు ఇప్పుడు ప్రయోజకులయ్యారు. కూతురు యశస్విని హైదరాబాద్ గచ్చిబౌలిలోని పీడబ్ల్యూసీ కంపెనీలో మూడేళ్లుగా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోంది. తనను ఎంతో కష్టపడి చదివించి ప్రయోజకురాలిని చేసిన తండ్రికి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంది. గ్రామంలో ఉండే తన తండ్రి బుల్లెట్పై తిరుగుతుంటే చూడాలనుకుంది. ఇందుకోసం హైదరాబాద్లోని ఓ షోరూంలో బుల్లెట్ బైకును కొనుగోలు చేసింది. బుల్లెట్ను తండ్రికి ఇచ్చేందుకు తన సహోద్యోగి అచ్యుత్ కుమార్తో కలిసి అదే బుల్లెట్ బైక్పై తమ స్వగ్రామమైన తందూరుకు బయలుదేరింది. ఈ క్రమంలో సూర్యాపేట జిల్లా మునగాల మండలం ఆకుపాముల శివారులోకి రాగానే హైవేపై పడి ఉన్న గేదె కలేబరాన్ని ఢీకొట్టి వాళ్లు ప్రయాణిస్తున్న బైకు కింద పడిపోయింది. దీంతో బైక్పై ఉన్న యశస్విని ఎగిరి రోడ్డుపైన పడింది. అదే సమయంలో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్న ఓ లారీ అతివేగంగా వచ్చి రహదారిపై పడి ఉన్న యశస్విని పైనుంచి వెళ్ళింది. దీంతో యశస్విని తల, మెడ భాగం ఛిద్రమై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. బైక్ నడుపుతున్న అచ్యుత్ కుమార్ గాయాలతో బయటపడ్డాడు. మృతురాలి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. యశస్విని మరణ వార్త వినగానే తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి. ఘటనా స్థలానికి చేరుకున్న యశస్విని బాబాయ్ చేడే సురేష్